ప్రభావతికి అలాగే బాలుకి ఇద్దరికి కలిపి ఒకేసారి ట్విస్ట్ ఇస్తుంది మీనా. జరిగిన విషయం ఏంటంటే, బాలు ఇంటికొచ్చి ఈరోజు కిరాయి డబ్బులు చాలా ఎక్కువ వచ్చాయని డబ్బుల్ని తీసుకొచ్చి వాళ్ళ నాన్నగారి చేతిలో పెడతాడు. అయితే ఈ లోపు వాళ్ళ నాన్నగారు సత్యం ఏమంటాడంటే, ఒరే ఇవ్వాల్సింది నాకు కాదురా, ఇంటికి ఏదైనా డబ్బు తీసుకొస్తే భార్యకి ఇవ్వాలి అని చెప్తాడు. అయితే సరే అని చెప్పి ఇంక ఒప్పుకున్నాక మీనాకి ఇవ్వబోతుంటే ఈ ఇంటికి పెద్ద అత్తయ్య గారని, అయితే సంపాదించింది మామగారు అయినప్పటికీ ఇంటిని చక్కదిద్దేది ఆవిడేనని, అందుకని ఆవిడ చేతుల్లో డబ్బు పెట్టడమే కరెక్ట్ అని అంటుంది. నిజానికి ఇక్కడ బాలు పరిస్థితి ఊహించని ట్విస్ట్గా మారిపోతుంది. బాలుకి వాళ్ళమ్మ ప్రభావతి అంటే చాలా ఇష్టం. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే, ప్రభావతి తనని కోపంగా చూస్తూ ఉంటుంది కాబట్టి తను కూడా దూరంగా ఉంటాడు. ఎప్పుడైతే మీనా వాళ్ళ అమ్మకి డబ్బులు ఇవ్వమందో, డబ్బుల విషయంలో ప్రభావతి కక్కుర్తి మనకి తెలుసు కాబట్టి బాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇక్కడ మరి ప్రభావతి తీసుకుంటుందో లేదో తెలియదు. కానీ ఇక్కడ ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా మీనా ప్రభావతి అలాగే బాలుని కలపడం కోసం ప్రయత్నించడమే కాకుండా ప్రభావతికి తన మనసులో ఒక చోటు, అంటే కోడల్ని బాగా ద్వేషిస్తుంది కదా ఈ ప్రభావతి, కానీ కొంచెం మంచిగా మాట్లాడే విధంగా చేయడం కోసం పాపం మీనా అయితే కష్టపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.